ఇదేందో అర్థం కాదు. మాటలు తీయగా ఉంటే మనసు చేదుగా ఉంటుంది, మనసు తీయగా ఉంటే మాటలు కఠినంగా ఉంటాయి. ఇది తెలిసి కూడా ప్రేమగా మాట్లాడితే చాలు పొంగిపోయి లొంగిపోతాం. కొంచెం కోపం మాట్లాడితే ద్వేషం పెంచుకొని దూరం చేసుకుంటాం. అసలు ఎందుకు కోపంగా మాట్లాడుతున్నారు, నన్ను ఎందుకు ఇంతలా కేర్ తీసుకుంటున్నారు అని ఒక్కసారి ఆలోచిస్తే అందులో ఉన్న ప్రేమ కనిపిస్తుంది. నీకోసం తాజ్మహల్ కడతా అన్నవాడు కనీసం నీకు గుడిసె కూడా కట్టడు. నిన్ను దేవతలా చూసుకుంటా అన్నంత మాత్రాన నిత్యం ఆరాధిస్తే ఏం కూర్చోడు. నరం లేని నాలుకతో పనికిరాని మాటలు ఎన్నో మాట్లాడచ్చు, కానీ ఆ మాటలు మనసు నుండి వస్తున్నాయని గ్యారంటీ లేదు. నా దృష్టిలో ప్రేమ కంటే కోపంలోనే ఎక్కువ ప్రేమ ఉంటుంది అని నా ఫీలింగ్. చిన్న చిన్న కోపతాపాలకు దగ్గర వ్యక్తులను దూరం చేసుకొని నటించే వ్యక్తులకు దగ్గరే తర్వాత బాధపడద్దు.